హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం ఉదయం నిద్రలేవగానే తలుపు తీయడాన్ని ఈ చిన్న పని చేయండి చాలు, దరిద్రాలన్నీ కూడా పోతాయి. ఇంట్లోకి డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ పోతాయి. మీ ఇంట్లోకి వద్దన్న డబ్బు వస్తుంది. తిరుగులేని యోగం పడుతుంది. ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా పోతుంది. ఈ పరిహారం చేస్తే చాలు, అదృష్టవంతులుగా మారిపోతారు. శనివారం రోజు ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. ఈ రోజు కుదరకపోతే ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఈ రోజు చేయాలి, మరి రోజు చేయకూడదు అని ఏమీ లేదు. ఏ రోజైనా చేసుకోండి. కానీ ఒక ఆదివారం రోజు మాత్రం చేయవద్దు. ఆదివారం తప్పి మిగతా రోజుల్లో మీరు ఎప్పుడు చేసుకున్న సమస్యలు పోతాయి. కొంతమంది మనతో మంచిగా ఉంటారు, కానీ మన వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు, మనల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. అలాంటి సమస్యల నుండి కూడా బయటపడతారు. మరి అసలు ఉదయం లేవగానే తలుపు తీయగానే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సప్త శనివారం వ్రతకథను విందాం. ఒకసారి శనీశ్వరుడికి మానవులు ఎవరూ తనని భక్తితో సేవించడం లేదని భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు ఆయన వెంకటేశ్వర స్వామి కోసం తపస్సు చేయగా స్వామివారు సాక్షాత్కరించారు. ఇప్పుడు శనిదేవుడు వెంకటేశ్వర స్వామితో, స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవడానికి ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమేముంది? నువ్వు ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే ఇష్టపడతారు. నేను ఆరు కొండలు దాటాక ఏడో కొండ మీద ఉంటాను. నువ్వు నీడ వర్ణుడివి, నేను కూడా ఆ వర్ణుడినే. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరి. శని సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతూ ఉన్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తూ ఉన్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తాను. ఏ భక్తులు ఏడు శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతాన్ని ఆచరిస్తారో వారు సమస్త శని దోషాల నుంచి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఇందులో సంశయం ఏమీ లేదు అని వివరించాడు. శనివారం వ్రతం ప్రాచుర్యంలోకి వచ్చింది. పూర్వకాలం దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్యని వారిద్దరూ అతిథుల్ని అభాగ్యుల్ని ఆరాధిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇలవేల్పు. ఒకనాడు వారి ఇంటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనకు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనం అనంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి జాతకం ప్రకారం దేవదత్తునికి శనిదోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కడు కనపడుతూ ఉన్నాయని, అపమృత్యు పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసినట్టు శనీశ్వరునికి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తిగా ఆరాధించవలసిందని చెప్పాడు. నీతో అమ్మా, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించు, నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివారం వ్రత విధానాన్ని బోధించాడు. ఆ శనివారము బ్రహ్మ ముహూర్త కాలంలోనే నిద్రలేచి స్నాన ధ్యానాదుని నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం ఏర్పాటు చేసి ఆ పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటి పండ్లు, నల్ల ద్రాక్ష పండ్లు, ఏడు చిమ్మిరి లడ్డులు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఏడవ శనివారం వ్రతం పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలు స్మరించుకుంటూ నిద్రించారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు, పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాత్వి, మీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివారం వ్రతానికి నాకు చాలా సంతోషం కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనీశ్వర దోషం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఏ జన్మలలోనికి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణ ఆధ్యాయం కలవారని చేశాడు. వీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా నిండు నూరేళ్లు జీవించి ధర్మార్థ కామ మోక్షాలని నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యమైనాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వ్రతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని ఆ స్వామికి మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణుల ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామివారి సన్నిధాన్ని పొందారు. వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజు చక్కగా ఉదయం లేవగానే ముఖం కడుక్కొని తలుపు తీయగానే కొంత గంగాజలం తీసుకొని మెయిన్ డోర్ తలుపుల మీద, గుమ్మం మీద చల్లండి. ఇలా తలుపు తీయగానే మెయిన్ డోర్ మీద అలాగే ఇల్లంతా కూడా గంగాజలం చల్లితే చాలా మంచిది. ఇంట్లోకి ధనం రావడం అనేది జరుగుతుంది. అంతేకాదు, ధనం అనేది ఇంట్లో నుండి బయటకు పోదు. గంగాజలం మామూలుగా బయట బాటిల్స్లో అమ్ముతారు. ఆ గంగాజలాన్ని తెచ్చుకొని చల్లుకోవచ్చు. గంగాజలం దొరక్కపోతే ముందు రోజు రాత్రి మంచి నీటిని ఒక కాపర్ గ్లాస్లో ఉంచి ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని తీసి చల్లుకోవచ్చు. గంగాజలంలాగా పవిత్రంగా మారుతాయి కనుక ఆ నీటితో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేయటం వలన ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. శనివారం ఒక్కరోజునే కాదు, ఆదివారం తప్పించి మిగిలిన ఏ రోజునైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కనుక మీరు కూడా ఉదయం లేవగానే నీటితో ఈ చిన్న పరిహారం చేసి దరిద్రాన్ని వదిలించుకొని ధనవంతులుగా మారి ఆనందంగా జీవించండి. మనలో చాలామంది సాధారణంగా బజారుకు వెళ్ళినప్పుడు సరుకులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఇంటికి అవసరమైన వస్తువులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటాం. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే కొన్ని వస్తువులను వారంలో కొన్ని ప్రత్యేకమైన రోజులలో ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజు ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకోవడం చాలా శుభప్రదం. శనివారం ఈ వస్తువులు కనుక ఇంటికి తెచ్చుకున్నట్లయితే శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. శనీశ్వరుడే ఐశ్వర్యాన్ని కలుగజేస్తాడు. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పెరుగుతుంది. మరి శనివారం రోజు తప్పనిసరిగా కొని తెచ్చుకోవలసిన ఆ వస్తువు ఏమిటి, అలాగే శనివారం పొరపాటున కూడా కొనకూడని వస్తువు గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం రోజు కొన్ని ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువు చీపురు. చాలామంది చీపురును ఎప్పుడు పడితే అప్పుడే కొని తెచ్చేస్తూ ఉంటారు. కానీ చీపురుని శనివారం కొని ఇంటికి తెచ్చుకుంటే అది ఐశ్వర్య వృద్ధికి కారణమవుతుందని పండితులు అంటూ ఉన్నారు. చీపురు అనేది లక్ష్మీదేవితో సమానమైనది. ఎందుకంటే మనకు శుభ్రతను ప్రసాదించే ఆయుధం చీపురు. మన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసేది, ఆరోగ్యకరమైన పరిసరాలను ఇచ్చేది చీపురు. కాబట్టే చీపురు లక్ష్మీదేవితో సమానం. అలాంటి చీపురును చాలామంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కొనేస్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఈ పొరపాట్లు చేయడం వలన కూడా ఇంట్లో ధనం ఖర్చయిపోతూ ఉంటుంది. చీపురును శనివారం నాడే కొనుక్కోవాలి. పాత చీపురు పడేసి కొత్త చీపురును తీసుకున్నా సరే అది కూడా శనివారమే చేయాలి.
అంటే కొత్త చీపురుని యూజ్ చేయడం అంటే కొత్త చీపురును ఉపయోగించడం అనేది శనివారమే ప్రారంభించాలి. శుక్లపక్షంలో చీపురును పొరపాటున కూడా కొనకూడదు. కృష్ణపక్షంలోనే కొనాలి. శనివారం నాడు కొనడం అలవాటు చేసుకోవాలి. చీపురు శనీశ్వరుని ఆయుధం. శనివారం రోజు కొనుక్కుంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మొత్తం మీద శనివారం కొనాల్సిన ముఖ్యమైన వస్తువు ఏమిటంటే చీపురు అని పెద్దలు అంటూ ఉన్నారు. ఇక శనివారం పొరపాటున కూడా కొన్ని ఇంటికి కొని తెచ్చుకోకూడదు, తీసుకురాకూడదు అంటున్న ఆ వస్తువు ఏమిటంటే ఉప్పు. ఉప్పు శనివారం రోజున పొరపాటున కూడా కొనకూడదు. కొంటే మాత్రం ఆ వ్యక్తి దౌర్భాగ్య స్థితిలోకి దిగజారిపోతాడు. అలాగే శనివారం వంకాయలు కొనడం అనేది దరిద్రదాయకం, కానీ దానం చేస్తే మంచిది. అలాగే శనివారం నల్ల మిరియాలు కొంటే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. నల్ల నువ్వులు కొనడం వలన కూడా పనులు సజావుగా సాగవు, ఆటంకాలు ఏర్పడతాయి. శనివారం నల్ల దుస్తువులు లేదా నల్ల చెప్పులు కొనకూడదు. ఇనుము వస్తువులు, మోటార్ సైకిళ్ళు, కారు లాంటి వస్తువులు కూడా శనివారం కొనకూడదు. శనివారం కొనే ఆవాలు కూడా దరిద్రాన్ని తీసుకువస్తాయి. శనివారం ఆవాలను కూడా ఇంటికి తీసుకురాకూడదు. కాబట్టి మీరు కూడా శనివారం ఈ వస్తువులను కొనాలి. ఏ వస్తువులను కొనకూడదో తెలుసుకొని జాగ్రత్త పడండి. ఇలాంటి మరెన్నో సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.